Hello guys, welcome back to Mister three G vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో మనం రైల్వే group d జాబ్స్ యొక్క కొంచెం హిస్టరీ తెలుసుకుందాం, దాని గురించి ఫుల్గా మాట్లాడదాం. ఇప్పుడు కాంపిటీషన్ ఎలా ఉంది, అంతకుముందు కాంపిటీషన్ ఎలా ఉండేది అనేది, and north versus south competition ఎలా ఉంది అనేది కూడా కొంచెం ఈ వీడియోలో మనం డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. అండ్ ఇప్పుడు ఎన్ని మార్క్స్ మనం టార్గెట్ పెట్టుకుంటే కనుక ఈ group d ఉద్యోగం మనకి కంపల్సరీగా ఖచ్చితంగా వస్తుంది అనేది ఆఖరిలో తెలుసుకుందాం. ఓకేనా? సో ఇవి ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకునే విషయాలు. Okay, so R R B group D target రెండు వేల ఇరవై ఐదు ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా? సో చూడండి గైస్, ఒకప్పుడు ఏంటంటే, అంటే ఒకప్పుడని కాదు, ఎప్పుడైతే R R B group D jobs recruitment start అయిందో స్టిల్ ఇప్పటి వరకు ఈ సంవత్సరం వచ్చిన నోటిఫికేషన్ వరకు రైల్వేలో సాధారణంగా ఒక యూఆర్ స్టూడెంట్ కి డెబ్బై మార్కులు, ఓబీసీ స్టూడెంట్ కి అరవై ఐదు మార్కులు, ఎస్సీ స్టూడెంట్ కి అరవై మార్కులు, ఎస్టీ స్టూడెంట్స్ కి యాభై ఐదు మార్కులు వస్తే గనక వాళ్ళు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం సెలెక్ట్ అయితే అయిపోయేవారు అన్నమాట. ఓకేనా? group d విషయంలో నేను చెబుతూ ఉన్నాను, ఇప్పటి వరకు ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినా ప్రతి నోటిఫికేషన్లో. ఓకే, ఆ తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ క్లియర్ చేసిన తర్వాత మెరిట్ లిస్ట్ తీసిన తర్వాత జాబ్స్ అయితే ఇచ్చేవారు అన్నమాట. పర్సంటేజ్ స్కోర్ రూపంలో మీకు తెలియాలంటే ninety percentage, eighty percentage, seventy percentage, sixty percentage. ఓకేనా? So south versus north aspirants యొక్క కాంపిటీషన్ ఒకప్పుడు ఎలా ఉండేది అంటే గనక చూడండి గైస్, ముందుగా నార్త్ వాళ్ళ నుంచి మనం స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే అసలు ఈ రైల్వే రిక్రూట్మెంట్ స్టార్ట్ అయిందే నార్త్ సైడ్ నుంచి, బాంబే, కోల్కతా, వెస్టర్న్ రైల్వే నుంచి స్టార్ట్ అయింది అన్నమాట. ఓకేనా? సో అంటే నార్త్ వాళ్ళు అంటేనే railway, railway job, railway job అంటేనే నార్త్ స్టూడెంట్స్. ఓకే, ఇంత కంపెనీ ఇలా అయితే ఉండేది అప్పట్లోన. ఎందుకంటే నేను కూడా పాత నోటిఫికేషన్స్ లో జాయిన్ అయిన వాడిని కాబట్టి నాకు వాళ్ళ చరిత్ర తెలుసు. ఓకేనా? వాళ్ళ ప్రిపరేషన్ ఎలా ఉండేది అనేది. వాళ్ళకేంటంటే గైస్ ఫుల్ గైడెన్స్, అంటే ఆల్రెడీ వాళ్ళ ఇళ్లలో ఎవరో ఒక రైల్వే ఎంప్లాయ్ ఉండడం, వాళ్ళ ద్వారా గైడెన్స్, రైల్వే కోచింగ్స్ ద్వారా గైడెన్స్, ఇలా గైడెన్స్ అనేది వాళ్ళకి ఉండేది. ఏం చదవాలో అనేది తెలుసు వాళ్ళకి. నార్త్ వాళ్ళకి రైల్వే ఎగ్జామ్స్ ఎలా జరుగుతాయి, ఎలాంటి ప్రశ్నలు అడుగుతాడు, ఏం చదవాలి అనేది ఈ నార్త్ స్టూడెంట్స్ కి తెలుసు అన్నమాట. అండ్ అలాగే ఆర్ఆర్బి కోచింగ్ సెంటర్స్ కూడా ఉండేవి. అంటే సపరేట్ గా మీరు నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఓన్లీ ఫర్ రైల్వే ఎగ్జామ్స్ అని కోచింగ్ సెంటర్సే మీకు ఎక్కువ కనిపిస్తాయి. ఈ బ్యాంకు, ఎస్ఎస్సి తక్కువ కనిపిస్తాయి అనమాట. బట్ రైల్వే కోచింగ్ సెంటర్స్ అనేవి చాలా ఎక్కువ కనిపిస్తాయి. సో వీళ్ళకి ఈజీ ఈజీ వే అన్నమాట, ఒక ఈజీ దారి అనేది రైల్వే జాబ్ సాధించడం కోసం ఒక పూల పూలు చల్లిన త్రోవ వీళ్ళకి ఉండేది అన్నమాట. ఓకేనా? ఈజీగా వెళ్ళిపోయేవారు, జాబ్ సాధించేసేవారు. నార్మల్ గా ప్రతి నార్త్ స్టూడెంట్ కి డెబ్బై అరవై డెబ్బై అరవై ఇలా ఈజీగా వచ్చేసాయి అన్నమాట మార్కులు.
సో రైల్వే జాబ్ అంటేనే నార్త్ స్టూడెంట్స్ వాళ్ళది ఉండేది. బట్ ఒకప్పుడు ఏంటంటే, ఒకప్పుడు ఏంటి ఇప్పుడు లాస్ట్ ఇయర్ టూ రెండు సంవత్సరాల నుంచి ఒక విషయం మీకు తెలీదు, అది మీకు చెబుతాను, ఓకేనా. సౌత్ వాళ్ళ ప్రిపరేషన్ ఎలా ఉండేదంటే పాపం గైడెన్స్ ఇచ్చేవారు లేరు. ఇక్కడ గైడెన్స్ ఇచ్చేవారు లేరు అనడానికి ఏంటంటే రైల్వే ఉద్యోగం అంటేనే తెలీదు చాలా మందికి. ముఖ్యంగా తెలుగు వాళ్ళకి రైల్వే ఉద్యోగం అంటే తెలియదు, అందులో గ్రూప్ డి ఉద్యోగం అంటే అంతకి తెలియదు, ఓకేనా. సో ఇందులో ఏంటంటే ఎవ్వరు అప్లికేషన్స్ పెట్టుకోవారు. ఒకవేళ పాపం అప్లికేషన్ పెట్టుకున్నా వాళ్ళకి ఎలాంటి గైడెన్స్ ఉండేది కాదు. ఏం చదవాలో తెలీదు పాపం, ఓకేనా. ఏం చదవాలో తెలీదు, ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఏం ప్రశ్నలు అడుగుతాడో తెలీదు. అయినా సరే అప్లికేషన్ పెట్టుకున్నందుకు ఓన్ ప్రిపరేషన్ అయితే చేసేవారు అన్నమాట చాలా మంది, ఓకేనా. అండ్ ఇతర ఎస్ఎస్సి బ్యాంక్ కోచింగ్ తీసుకున్న వాళ్ళు కూడా కొంచెం తెలిసిన వాళ్ళు ఓన్ స్ట్రాటజీ చేసుకునే వాళ్ళు అన్నమాట, ఓకేనా. సో ఒక ప్రశ్నకి ఆన్సర్ తెలియాలంటే, అంటే ఓన్ ప్రిపరేషన్ టైంలో ఒక ప్రశ్నకి ఆన్సర్ తెలియాలంటే చాలా స్ట్రగల్ పడేవారు, ఓకేనా. చాలా స్ట్రగల్, పాపం గైడెన్స్ ఇచ్చేవారు లేకపోతే ఎలా తెలుస్తుంది చెప్పండి. ఒక సో బుక్స్ ఆధారంగా బుక్స్ ని చదువుకొని అప్పట్లో ఒక తెలుగువాడు, తెలుగువాడని కాదు, ఒక సౌత్ ఇండియన్ హ్యాస్పిరెంట్స్ రైల్వే ఉద్యోగం సాధించాడు అంటే కనుక ఎంతో గొప్ప విషయం, నిజంగా చెబుతున్నాను అనమాట అప్పట్లో, ఓకేనా. సో ఇది సో రైల్వే జాబ్స్ అంటేనే నార్త్ వాళ్ళకే ఉండేవి ఒకప్పుడు. బట్ ఇప్పుడు లాస్ట్ గత త్రీ ఇయర్స్ గా చూసుకున్నట్లయితే కనుక గ్రూప్ డి, ముఖ్యంగా గ్రూప్ డి ఉద్యోగం పైన అవగాహన చాలా పెరిగింది. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది అలాగే రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ వల్ల ఈ రైల్వే గ్రూప్ డి ఉద్యోగాలపై ఏంటంటే అవగాహన పెరిగింది అన్నమాట, ఓకేనా. సో అప్పటి నుంచి కొంచెం కాంపిటీషన్ కూడా పెరిగింది, ఓకే. సో ఎంత కాంపిటీషన్ ఇప్పుడు ఉండబోతుంది అనేది కూడా, ఎన్ని మార్కులు టార్గెట్ పెట్టుకోవాలనేది కూడా చూద్దాం ఆఖరు. సో ఇక్కడ అప్లికేషన్స్ లిస్ట్ చూసుకున్నట్లయితే కనుక గత మూడు సంవత్సరాలవి నేను తీసుకుంటున్నాను, ఓకేనా. సో రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక వేకెన్సీ వచ్చేసి అరవై రెండు వేల తొమ్మిది వందల ఏడు వేకెన్సీ అయితే ఉన్నాయి. సో వీటికి total applications one point nine crore applications అయితే వెళ్ళాయి, ఓకేనా. సో అలాగే రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక టోటల్ వేకెన్సీ వచ్చేసి లక్ష మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది వేకెన్సీ అయితే ఉండేవి రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్కి. సో దీనికి total one point three crore applications అయితే వెళ్ళాయి అన్నమాట, ఓకేనా. సో అలాగే ఇప్పుడు మన రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక వేకెన్సీ ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది వేకెన్సీ అయితే ఉన్నాయి. సో అప్లికేషన్స్ వచ్చేసి one point eight crore applications అయితే వెళ్ళాయి అన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక వేకెన్సీ పర్వాలేదు, మోడరేట్ గా ఉన్నాయి. Applications one point nine crore. Vacancy ఇక్కడ ఎక్కువ ఉన్నాయి, వన్ ల్యాక్ కన్నా ఎక్కువ ఉన్నాయి. అప్లికేషన్స్ వచ్చేసి వన్ పాయింట్ త్రీ క్రోర్. అలాగే ఇక్కడ తక్కువ వేకెన్సీ, అప్లికేషన్స్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఓకే, ఇక్కడ నోటి కట్ ఆఫ్ చూసుకున్నట్లయితే కనుక మోడరేట్ గా ఉన్ను, పర్వాలేదు. అండ్ ఇక్కడ కట్ ఆఫ్ చూసుకున్నట్లయితే కనుక చాలా తక్కువ అవును, ఎందుకంటే వేకెన్సీ ఎక్కువ ఉన్నాయి, అప్లికేషన్స్ నార్మల్గా ఈ వేకెన్సీ బట్టి చూసుకున్నట్లయితే కనుక అప్లికేషన్స్ తక్కువే. బట్ ఈ నోటిఫికేషన్ ముప్పై రెండు వేల అప్లికే వేకెన్సీకి one point eight crore applications వెళ్ళాయి అంటే మీరు అర్థం చేసుకోండి కాంపిటీషన్ ఎలా ఉండబోతుంది. అందులోనూ అవగాహన పూర్తిగా పెరిగింది, ఏం చదవాలో తెలిసింది, ఎలా చదవాలో తెలిసింది. ఓకేనా? నార్మల్గా నార్మల్గా ప్రిపరేషన్ చేసిన వాళ్ళకు కూడా ఒక డెబ్బై మార్కులు ఈజీగా వస్తూ ఉన్నాయన్నమాట. ఓకేనా? సో ఇదంతా మీరు దృష్టిలో పెట్టుకుని ఎన్ని మార్కులు టార్గెట్ పెట్టుకోవాలి ఇప్పుడు ఈ నోటిఫికేషన్స్కి అంటే కనుక చూడండి గైస్, యూఆర్ వాళ్ళు ఇంతకు ముందు యూఆర్ వాళ్ళకి ఇప్పటి వరకు ఇంతకు ముందు డెబ్బై మార్కులు వస్తే ఒక యూఆర్ స్టూడెంట్కి జాబ్ వచ్చేసేది, రైల్వేలో రైల్వేలో జాబ్ వచ్చేసేది. బట్ ఇప్పుడు మీరు ఇంకో పది మార్కులు టార్గెట్ వేసుకుని చదవాలి. ఓకేనా? రా స్కోర్ చెబుతున్నాను, నెగిటివ్ స్పోను రా స్కోర్ చెబుతూ ఉన్నాను. ఓకే, అలాగే ఓబీసీ వాళ్ళు ఒక అరవై ఐదు మార్కులకి ఇంతకు ముందు ఉద్యోగం అయితే వచ్చేసేది రైల్వే జాబ్. బట్ ఇప్పుడు ఇంకొక పది మార్కులు ఎక్స్ట్రాగా టార్గెట్ టార్గెట్ కాదు ఎక్స్ట్రాగానే చదువుకొని వెళ్ళాలి. ఓకేనా? అంటే మీకు డెబ్బై ఐదు రావాలి ఓబీసీకి. అలాగే ఎస్సీ స్టూడెంట్స్కి ఒక అరవై మార్కులు ప్లస్ చేసుకుని వెళ్ళండి, ఇంకో పది మార్కులు. అలాగే ఎస్టీ స్టూడెంట్స్ యాభై ఐదు మార్కులు ప్లస్ చేసుకుని వెళ్ళండి, ఇంకో పది మార్కులు. అంటే ఎస్టీ స్టూడెంట్స్ అరవై ఐదు మార్కులు మీకు రావాలి ఈ నోటిఫికేషన్కి సంబంధించి. ఓకేనా? అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అరవై మూడు ఉండేది లాస్ట్ నోటిఫికేషన్ రెండు వేల పంతొమ్మిదిలో. బట్ ఇప్పుడు మాత్రం ఇంకో పది మార్కులు టార్గెట్ వేసుకుని వెళ్ళాలి. అరవై మూడు ప్లస్ డెబ్బై డెబ్బై పది డెబ్బై మూడు. ఓకేనా? సో అలాగే సిసిఏ స్టూడెంట్స్ ఉన్నారు కదా, సిసిఏ స్టూడెంట్స్ నలభై పర్సెంటేజ్ రావాలి ఎన్ఏసి సిబిటి కలిపి. ఓకేనా? సో ఎక్కువ ఎక్కువ టార్గెట్ పెట్టుకోండి, ఒక నలభై ఐదు ప్లస్ చేసుకోండి. ఓకేనా? ఐదు కంటే ఎక్కువ వెళ్ళే అవకాశం లేదు. అలాగే పీడబ్ల్యూబీడి కూడా అప్లికేషన్స్ ఎక్కువ, వేకెన్సీ తక్కువ ఉంటాయి కాబట్టి మీకు కూడా సేమ్ ఈ జనరల్ వాళ్ళలాగే, ఈ general open open category students వాళ్ళలాగే మీకు కూడా ఉంటుంది. ఓకేనా? No cut off. But మీకేంటంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉండదు. అలాగే సీసీఏ వాళ్ళకు కూడా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉండదు అనమాట. మిగతా ఓపెన్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ సిబిటి ఎగ్జామ్ క్లియర్ చేసిన తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ రన్నింగ్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇది గైస్ నార్మల్ గా group d జాబ్ కి సంబంధించి చిన్న అవగాహన అన్నమాట. మీకు ఒకప్పుడు కాంపిటీషన్ ఎలా ఉండేది, ఇప్పుడు కాంపిటీషన్ ఎలా ఉండబోతుంది, ఒకప్పటికి ఇప్పటికి పెద్ద తేడా ఏమీ లేదు, పది మార్కులు జస్ట్ తేడా అయితే ఉందన్నమాట. ఓకేనా? పది మార్కులే చాలా ఎక్కువ చెప్పాలంటే. ఓకేనా? ఈ పది మార్కులు ఎక్స్ట్రా తెచ్చుకోవడమే చాలా ఎక్కువ. ఓకే, సో ఇదన్నమాట. అండ్ కాంపిటీషన్ ఎంత పర్సెంటేజ్ ఉంది అనేది తెలుసుకోవాలంటే కనుక ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. కేవలం కాంపిటీషన్ ట్వంటీ పర్సెంటేజ్ మాత్రమే. అందులో చదివే వాళ్ళు ఉంటారు, చదవని వాళ్ళు ఉంటారు. ఓకేనా? సరిగా ప్రిపరేషన్ చేయని వాళ్ళు ఉంటారు, పై పైన ప్రిపరేషన్ చేసిన వాళ్ళు ఉంటారు. దీంతో పాటు ఇంకా ఏంటంటే ఏమంటారు ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆబ్సెంట్ ఉంటారు. ఓకేనా? ఎగ్జామ్ రాయడానికి ఒక యాభై శాతం మంది రారే రారు. ఈ వన్ పాయింట్ ఎయిట్ క్రోడ్లో సగం మంది ఎగ్జామ్ కూడా రాయరు. ఓకేనా? సో ఇదన్నమాట. ఇది guys R R B group D job కోసం ప్రిపరేషన్ చేస్తున్న ప్రతి ఒక్కరికి Mister three G vlogs YouTube channel తరపు నుంచి ఆల్ the best. బాగా చదవండి, తప్పకుండా ఉద్యోగం వస్తుంది. ముఖ్యంగా ఎయిత్ పే కమిషన్ దృష్టిలో పెట్టుకొని ఓకేనా చదవండి అబ్బా. ఓకేనా? group d శాలరీ ఎంత ఉండబోతుందో మనందరికీ తెలిసిందే. సో దీన్ని ముఖ్యంగా మోటివేషన్ గా తీసుకుని ప్రిపరేషన్ అయితే చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.